హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో మా coorg tripకి సంబంధించి థర్డ్ డే వీడియో అనేది చూపించబోతున్నాను. థర్డ్ డేలో మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏ ఏ ప్లేసెస్ కవర్ చేసామనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. థర్డ్ డేలో అయితే మేము మెయిన్ మెయిన్ ప్లేసెస్ అన్నీ కొంచెం ఎక్కువ ప్లేసెసే కవర్ చేసాము. ఈ ప్లేసెస్ కూడా అన్నీ కంప్లీట్గా చూడొచ్చా లేదా అనేది కూడా నేను వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంతకు ముందు నేను ఆల్రెడీ డే వన్కి డే టూకి సంబంధించిన వీడియోస్ కూడా పెట్టాను. ఒకవేళ మీరు ఎవరైనా ఆ వీడియోస్ కనుక మిస్ అయితే ఒక్కసారి ఆ వీడియోస్ని చెక్ చేసిన తర్వాత ఈ వీడియోలో కంటిన్యూ అయిపోతే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. డే త్రీలో అయితే మేము మార్నింగే మా లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకుని రిసార్ట్ అయితే చెక్అవుట్ చేసేసాం. ఎందుకంటే మేము టూ డేస్ కోసం మాత్రమే రూమ్ తీసుకున్నాం కాబట్టి రిసార్ట్ అనేది చెక్అవుట్ చేసేసిన తర్వాత మేము మార్నింగ్ నైన్ థర్టీకి అలా బయలుదేరి దుబారే ఎలిఫెంట్ క్యాంప్కి అయితే వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. ఇక్కడైతే ఏంటంటే మార్నింగ్ నైన్ నుంచి లెవెన్ వరకు మాత్రమే దుబారే ఎలిఫెంట్ క్యాంప్ అనేది ఉంటుందంట. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ వరకు ఏమో ఉంటుందని చెప్పారు. అందుకనే మార్నింగ్ వెళ్దామని మేమైతే ఈ టైంలో వెళ్తున్నాం. మడికేరి నుంచి ఈ ప్లేస్కి రావాలనుకుంటే మాత్రం ఒక ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ దూరం అలా ఉంటుంది. మేము తీసుకున్న రిసార్ట్ నుంచి అయితే మాత్రం ఒక నైన్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ అలా ఉంటుందన్నమాట. దుబారే ఎలిఫెంట్ క్యాంప్కి వచ్చిన తర్వాత ఇక్కడ సరౌండింగ్స్ అంతా ఏ విధంగా ఉంటాయో కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. పార్కింగ్ అనేది కూడా మనకి స్పేషియస్గా ఉంది. అట్ the same time మనకి ఏంటంటే ఫుడ్ పాయింట్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. కానీ ఇక్కడికి మార్నింగ్ టైంలో రావాలనుకునే వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగానే ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ క్యూ లైన్ అనేది చాలా పెద్దగా ఉంది. మేము వెళ్ళేటప్పటికి మాకు దొరుకుతుందా లేదా అని డౌట్ కూడా వచ్చేసింది. లక్కీగా మాకు టికెట్స్ అయితే దొరికేశాయి. వెనకైతే చాలా పెద్ద క్యూ లైనే ఉంది. వాళ్ళందరికీ దొరుకుతాయో లేదో కూడా డౌటే, ఎందుకంటే అప్పటికే ఆల్మోస్ట్ లెవెన్ అయితే అయిపోయింది. మేము ఇక్కడి నుంచి అయితే బోట్లో ఎలిఫెంట్ దుబారే క్యాంప్కి అయితే వెళ్ళిపోతున్నాం. బోటింగ్కి ఎంట్రీకి కలిపి మాకైతే ఒక్కొక్క పర్సన్కి వన్ సెవెంటీ రూపీస్ అలా పడింది. మేము వెళ్ళింది వీక్ డేలో, అది కూడా మండే వెళ్ళాం కాబట్టి మాకైతే ఈ ప్రైస్ పడింది. వీకెండ్స్లో వెళ్తే కనుక బోటింగ్కి ఇంకా ఎంట్రీకి కూడా సెపరేట్ రేట్స్ అనేవి ఉంటాయి, అంటే కొంచెం ఎక్కువగానే పడతాయి అన్నమాట. బోటింగ్ అయితే మరీ ఎక్కువసేపు ఏమి ఉండదు, ఒక్క ఫైవ్ మినిట్స్లో మనం దుబారే ఎలిఫెంట్ క్యాంప్కి అయితే రీచ్ అయిపోతాం. ఇక్కడ ఎంటర్ అయిపోయిన తర్వాత లోపలంతా ఏ విధంగా ఉంటుందో కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఎలిఫెంట్స్కి మనం ఫుడ్ తినిపించవచ్చు, దాంతో పాటుగా ఏంటంటే స్నానం కూడా చేయించవచ్చు. దానికి సెపరేట్ ప్రైజెస్ అనేవి ఉంటాయి. ఒక్కొక్క బాతింగ్కి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అలా పడుతుంది. మనం ఎలిఫెంట్కి ఫుడ్ పెట్టాలంటే మాత్రం ఒక ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకుంటారు. ఇక్కడ మొత్తం ఉండేది కావేరీ నదే. కావేరీ నదిలో రివర్ రాఫ్టింగ్ కూడా ఉంటుంది. మనం ముందుగానే టికెట్ తీసుకునేటప్పుడే చెప్పామంటే వాళ్ళు రివర్ రాఫ్టింగ్కి సెపరేట్ కాస్ట్ అనేది ఛార్జ్ చేస్తారు. దాంతోపాటుగా మనం ఎలిఫెంట్కి స్నానం చేయించాలన్నా ఫుడ్ పెట్టాలన్నా కూడా వాళ్ళు సెపరేట్ ఛార్జెస్ అయితే తీసుకుంటారనమాట. దానికి తగ్గట్టుగానే టికెట్ అనేది ఇస్తారు. ఇంతకు ముందు చూశారు కదా ప్లేస్ అంతా ఏ విధంగా ఉంటుందో. అక్కడక్కడ ఏనుగులు అనేవి చాలా ఎక్కువగానే ఉంటాయన్నమాట. వాటిని ఈ విధంగా తీసుకొచ్చి మనం ఎలిఫెంట్కి స్నానం చేయడానికి డబ్బులు పే చేస్తే ఈ విధంగా ఫ్యామిలీస్తో అయితే స్నానం అనేది చేపిస్తారు. మనం అనుకుంటాం కానీ అక్కడ ఫ్యామిలీస్ అంతగా చేపించేది కూడా ఏమీ ఉండదు, వీళ్ళే చేపిస్తారు, ఊరికే వీళ్ళు ఎంజాయ్ చేస్తారు అంతే. ఏనుగు దగ్గరికి వెళ్ళి ఒక్కసారి వాటర్ దాని మీద పోయడానికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వేస్ట్ ఏమో అని నాకైతే అనిపించింది. మేమైతే అందుకే తీసుకోలేదు. ఇలా అందరూ అనుకోవాలని లేదు కదా, వాళ్ళకి ఏదో సరదా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇలా చేపిస్తూ ఉంటారు. ఓవరాల్గా చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ అంతా ఫారెస్ట్ మధ్యలో చూడ్డానికి నదిలో ఇలా ఉంటుంది. నాకైతే చూడ్డానికి చాలా బాగా అనిపించింది. మీరు ఇప్పుడు చూసింది ఒక సైడ్ మాత్రమే, ఇక్కడ జనం కూడా మరీ ఎక్కువగా ఏమి ఉండరు. మా హస్బెండ్ అయితే ఏనుగుకి ఫుడ్ పెట్టడం కోసం సెపరేట్గా పే చేసి మరీ ఇక్కడ ఫుడ్ అయితే పెడుతున్నారు. మనం టికెట్ తీసుకోకపోయినా ఇక్కడ ఏనుగులు మెయింటైన్ చేసే వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళైతే ఇలా చేపిస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఓవరాల్గా ఈ ప్లేస్ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. పార్క్ లాగా కూడా ఉంటుంది. మనం కావాలంటే కాసేపు కూర్చుని ఎంజాయ్ చేయొచ్చు. అసలు మెయిన్ సైడ్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడే ఎక్కువగా బాతింగ్ అది జరుగుతూ ఉంటుంది. నేను ఎక్కడ చూడనట్టుగా ఏనుగుల్ని అయితే ఇక్కడ చూశాను. చాలా పెద్ద పెద్ద ఏనుగుల్ని చాలా దగ్గర నుంచి చూశాను అనమాట. అది కూడా ఈ విధంగా వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా విని ఏనుగులు ఇలా చేస్తూ ఉంటే చూడ్డానికి కొంచెం డిఫరెంట్గానే అనిపించింది. చూస్తున్నారు కదా స్నానాలు అవి ఏ విధంగా చేపిస్తున్నారో. మేమైతే ఇవన్నీ చూసేసి ఫొటోస్ వీడియోస్ అవి తీసేసుకున్న తర్వాత కాసేపు పార్క్లో కూర్చుని టైం స్పెండ్ చేసి ఆ తర్వాత రిటర్న్ బోట్లో అయితే వెనక్కి వెళ్ళిపోతున్నాం. మార్నింగ్ టైంలో నైన్ టు లెవెన్ వరకు మాత్రమే అలౌడ్ ఉంటుందని చెప్తారు. ఎందుకంటే ఏనుగులకి స్నానం చేయించేది అదే టైంలో కాబట్టి. కాకపోతే ఏంటంటే మేము వెళ్ళే టైంకి ఆల్రెడీ ఎంటర్ అయ్యే టైంకి ఏంటంటే లెవెన్ థర్టీ అలా అయిపోయింది. అయినా కూడా అక్కడ ఏనుగులు అనేవి ఉన్నాయి. బాతింగ్ అది కూడా తర్వాత చాలాసేపు అయితే చేయించారు. మేము వెళ్ళిన టైంలోనే ఇలా జరిగిందా లేదంటే ప్రతిరోజు ఇలా ఉంటుందనేది నాకైతే తెలియదు. కానీ మీరైతే వెళ్ళాలనుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుని అయితే వెళ్ళండి. ఇక్కడ బోటింగ్ అయితే మరీ ఎక్కువసేపు ఏమి ఉండదు, కానీ నదిలో బోటింగ్ చేస్తే మాత్రం చాలా మంది లాగే నాకు కూడా చాలా ఇష్టం అనమాట. మేము రిటర్న్ అయిపోతూ ఉంటే రివర్ రాఫ్టింగ్ చేసే వాళ్ళు కూడా కొంచెం ఎక్కువ మంది ఉన్నట్టు మాకైతే అనిపించింది. ఇలా రిటర్న్ అయిపోయి ఇక్కడి నుంచి మేము ఏంటంటే వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాం. చిక్లిహోలే రిజర్వాయర్ డ్యామ్ అని చెప్పి ఒక ప్లేస్ అయితే ఉంది, అది కవర్ చేద్దామని చెప్పి మేమైతే వెళ్తున్నాం. మధ్యలో వెళ్తున్నప్పుడు నేచర్ చూస్తున్నారు కదా ఎంత బాగుంటుందో. ఇలా వెళ్తూ ఉంటే మాత్రం మనం అయితే జర్నీని చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. మనం వచ్చిన దుబారే ఎలిఫెంట్ క్యాంప్ నుంచి ఇక్కడ వరకు అయితే ఒక సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ దూరం అలా ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంత దూరం వచ్చిన తర్వాత లోపలికైతే టర్న్ అవ్వాల్సి ఉంటుంది. ఆ ప్లేస్ మాత్రం కొంచెం హారబుల్గానే ఉంటుంది. లోపలైతే మరీ ఎక్కువగా జనం అయితే ఏమీ కనిపించరు, వెహికల్స్ కూడా చాలా తక్కువగా కనిపిస్తాయి. అప్పుడు కొంచెం భయం వేసినట్టుగా ఉంటుంది మనకైతే. ఈ ప్లేస్ని మరీ ఎక్కువ మంది విజిట్ చేస్తున్నట్టు నాకైతే అనిపించలేదు. ఫ్రంట్లో కూడా చూసుంటారు కదా పార్కింగ్ అనేది ఎంత స్పేషియస్గా ఉందో, ఎవ్వరూ లేరని అనిపించింది నాకైతే. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ కూడా ఉన్నాయి కానీ కొంచెం తక్కువే. డ్యామ్ దగ్గరికి వెళ్ళడానికి ఈ విధంగా కాస్త వాకింగ్ అయితే ఉంటుంది. కొంచెం మార్నింగ్ టైంలో ఎండ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి అలా నడుస్తూ ఉంటే మాత్రం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. కానీ నేచర్ ఇంకా నది మధ్యలో ఉండడం వల్ల చూడ్డానికైతే ఈ ప్లేస్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఈ ప్లేస్కి వెళ్ళడం వర్తా అని ఒక్కసారి ఆలోచిస్తే మాత్రం మరీ వర్త్ఫుల్ ప్లేస్ ఏం కాదు, మరి వెళ్ళాలి కంపల్సరీ అనే ప్లేస్ అయితే కాదనమాట. ఇదైతే స్కిప్ చేసేయచ్చు. మేమైతే ఈ ప్లేస్ని ఎందుకు వచ్చామనే అనుకున్నాం, ఎందుకంటే కాస్త టైం అనేది వేస్ట్ అవుతుంది కాబట్టి. పైనుంచి రిజర్వాయర్ అనేది చూడడానికి కొంచెం డిఫరెంట్గా ఒక వైపుగా ఉంటూ బాగున్నట్టే అనిపిస్తుంది. కానీ దీనికోసం మాత్రమే వెళ్ళాలి అనుకుంటే ఇది అంత వర్త్ఫుల్ కాదనే చెప్తాను. ఓన్లీ నేచర్ బాగుంది కాబట్టి మీకు టైం ఎక్కువగా ఉంటే ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇక్కడ మరీ ఎక్కువసేపు అయితే ఉండలేదు, వెంటనే రిటర్న్ అయితే అయిపోతున్నాం. ఇక్కడి నుంచి మేము ఏంటంటే నిసర్గధామ అనే ప్లేస్కి అయితే వెళ్తున్నాం. అదంతా కవర్ చేసి చూపిద్దామని చెప్పి కొంచెం ముందుగానే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. మడికేరి దగ్గర నుంచి ఈ ప్లేస్కి రావాలనుకుంటే మాత్రం ఒక ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ దూరం అలా ఉంటుంది. ఇప్పుడు వచ్చిన చిక్లిహోలే రిజర్వాయర్ దగ్గర నుంచి అయితే ఒక థర్టీన్ కిలోమీటర్స్ దూరం అలా ఉంటుందన్నమాట. ఇక్కడైతే నిసర్గధామలోకి ఎంటర్ అయిన తర్వాత మనకి స్టార్టింగ్లోనే షాపింగ్ అంతా ఉంటుంది. ఒక సైడ్ అంతా పార్కింగ్ అనేది ఉంటుంది. పార్కింగ్ స్పేస్ అయితే బాగానే ఉంటుంది, కానీ ఇక్కడ పార్కింగ్కి సెపరేట్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఒక ఫిఫ్టీ రూపీస్ ఏమో అలా ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రంట్ ఏరియా అంతా ఈ విధంగా షాపింగ్తో ఉంటుంది. మనకు కావాల్సిన క్లాత్స్ దగ్గర నుంచి, ఫుడ్ ఐటమ్స్ దగ్గర నుంచి, చాక్లెట్స్ దగ్గర నుంచి అన్ని రకాలు అవైలబుల్గా ఉంటాయి. మనం ఏది కావాలనుకున్నా ఇక్కడ షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఓవరాల్గా ఇక్కడ షాపింగ్ ఏరియా, ఫుడ్ జోన్ అంతా ఏ విధంగా ఉంటుందో ఒకసారి కవర్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి. మేమైతే ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసేసిన తర్వాత మరీ ఎక్కువగా అయితే టైం స్పెండ్ చేయలేదు, కొంచెం సేపు మాత్రమే టైం స్పెండ్ చేసాం. ఇక్కడి నుంచి అయితే అసలు ప్లేస్ అయినా నిసర్గధామ లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఒక రకంగా చెప్పాలంటే ఈ నిసర్గధామ అంతా ఒక పెద్ద పార్క్ లా ఉంటుందని చెప్పుకోవచ్చు. లోపల చాలా రకాలే ఉంటాయి. మనకి స్టార్టింగ్ లోనే చూస్తే టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. ఒక్కొక్క పర్సన్కి ఒక టెన్ రూపీసో ట్వంటీ రూపీసో ఏమో ఛార్జ్ చేస్తున్నారు. ఆపోజిట్లో చూస్తున్నారు కదా పార్కింగ్ స్పేస్ అనేది ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ మనకి ఒక సైడ్లో ట్వెల్వ్ డి థియేటర్ ఇంకా హర్రర్ హౌస్ లాంటివి కూడా ఉన్నాయి. ఎంజాయ్ చేయాలి అనుకుంటే ఇక్కడ కూడా వెళ్ళొచ్చు అనమాట. మీకు ఓన్లీ ఇలా ఉన్నాయని చూపించడానికి మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనం నిసర్గధామ లోపలికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ ఎంట్రీ పాయింట్ అనేది ఈ విధంగా ఉంటుంది. మనకి లోపల ఎంటర్ అవుతూ ఉండడంతోనే స్టార్టింగ్లోనే మనకి ఇలా పెద్ద హ్యాంగింగ్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. ఈ ప్లేస్ అయితే మాత్రం చూడ్డానికి, ఫొటోస్ అవి తీసుకోవడానికి చాలా బాగుంటుంది. మేమే ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నామంటే ఇంకా జనం అయితే చెప్పనే అక్కర్లేదు, ఎంతమంది ఎన్ని రకాల ఫొటోస్ దిగుతూనే ఉన్నారు. ఇదైతే ఫొటోస్కి చాలా మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. చాలా బాగా అయితే వచ్చేసాయి. ఇలా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత స్టార్టింగ్లో అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. ఓవరాల్గా ఒకసారి కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ బోటింగ్ కూడా ఉందనుకుంటా, ఒక సైడ్కి బోటింగ్ ఉందని చెప్పి బోర్డు పెట్టారు. ఎవరు అటువైపుగా వెళ్తున్నట్టు మాకైతే అనిపించలేదు. ఇలా స్టార్టింగ్లోనే ఒక చిన్న గుడి అయితే కట్టారు, చూడ్డానికి భలే ఉంది. అమ్మవారిని ప్రతిష్ఠించి డైలీ పూజలు కూడా చేస్తున్నట్టుగా అనిపిస్తుంది చూడ్డానికి అయితే. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత గుర్తొచ్చింది ఏంటంటే అప్పటికే లంచ్ టైం అనేది దాటిపోతుంది, మేము ఇంకా లంచ్ చేయలేదు అని చెప్పి పక్కకు చూస్తే మాకు హోటల్ అనేది కనిపించింది. మేమైతే ఇక్కడికి వెళ్ళిపోయి ఒక వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. ఆర్డర్ అనేది కొంచెం త్వరగానే వచ్చింది. ఫుడ్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. మరీ తీసిపాడేసేలాగా అయితే మాత్రం లేదు. ఇక్కడ జనం కూడా బాగానే తింటున్నారు. మేమైతే మరీ ఎక్కువ తినాలనుకోలేదు కాబట్టి లైట్గా తినేసి అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. లోపలంతా కవర్ చేద్దామని చెప్పి. ఒక సైడ్ అంతా ఏంటంటే ఇక్కడ చిల్డ్రన్స్కి ప్లే ఏరియా లాగా ఉంది. చాలా మంది పిల్లల్ని అయితే ఇక్కడ ఆడిస్తూ ఉన్నారు. కిడ్స్తో ఫ్యామిలీస్ అనేది టైం స్పెండ్ చేయడానికి ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది.
ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ప్రతిదీ ఒక ఆర్చ్ లాగా పెట్టి ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడానికి అయితే ఇలా మంచి అరేంజ్మెంట్స్ అయితే చేశారు. వుడ్తోనే ఇవన్నీ చేశారనమాట. అంతేకాకుండా ఇక్కడ ఏంటంటే మనకి చాలా రకాలైన విగ్రహాలు అనేవి చెక్కి కనిపిస్తూ ఉంటాయి. ఇవేంటంటే మనకి ఒకప్పుడు ఓల్డ్ ట్రెడిషన్ మనకి ఎలా ఉంటుంది అని రిప్రజెంట్ చేసేలా ఉంటాయి. అంతేకాకుండా ఒకప్పట్లో మన పెద్దవాళ్ళు ఎలా జీవించేవాళ్ళు, ఇంకా ట్రైబల్స్ కూడా ఎలా ఉండేవాళ్ళు అనేది ఆ కల్చర్ అంతా మనకి ఏ విధంగా ఉంటుంది అనేది ఈ బొమ్మల ద్వారానే మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అంటే అప్పటి వాళ్ళ జీవన విధానం, పొల్యూషన్ అది లేకుండా ఎలా బతికేవాళ్ళు అనేది మనకి చాలా బాగా అర్థమవుతుందన్నమాట. అలా అన్నీ కవర్ చేసుకుంటూ కాస్త ముందుకు వస్తూ ఉంటే మనకి ఏంటంటే ఒక సైడ్లో బర్డ్ పార్క్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇదైతే చాలా రకాల పక్షులు అనేవి ఉంటాయన్నమాట. చిన్నపిల్లలకైతే చూడడానికి చాలా బాగుంటుంది. కానీ మేమైతే ఇదివరకు చాలా ప్లేసెస్లో వీటిని కవర్ చేసాం కాబట్టి ఇప్పుడైతే వెళ్ళాలనుకోలేదు. దీనికైతే సెపరేట్గా ఛార్జ్ చేస్తున్నారు. ఒక్కొక్క పర్సన్కి థర్టీ రూపీస్ అలా తీసుకుంటున్నారు. దాంతోపాటుగా ఇక్కడ ఏంటంటే చాలా రిసార్ట్స్లో ఉన్నట్టుగానే జిప్ లైన్ ఇంకా రోప్ యాక్టివిటీలు అవి కూడా చాలా ఉన్నాయి. దానికి ఒక్కొక్క దానికి సెపరేట్ ఛార్జెస్ కూడా ఉన్నాయి. మేము వీటిని కూడా ఆల్రెడీ ఎంజాయ్ చేస్తున్నాం కాబట్టి ఇవి కూడా అవసరం లేదనుకుని మేమైతే అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళిపోయాం. మనకి ఇక్కడ జింకలు అనేవి కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఒక ప్లేస్లో అయితే ఇవన్నీ కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా, మీకు కూడా కనిపిస్తుంది. ఓవరాల్గా నేచర్ మధ్యలో ఫారెస్ట్ లా ఉండే ఈ ఏరియా అంతా ఏ విధంగా ఉంటుందో ఒకసారి కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. నాకైతే ప్లేస్ వరకు చాలా బాగా నచ్చింది. ఇవన్నీ కవర్ చేసుకుంటూ కాస్త ముందుకు వెళ్తే ఇక్కడ ఏంటంటే మనకి నది కూడా ఉంటుందన్నమాట. నది పక్క నుంచి వెళ్తూ ఉంటుంది, అక్కడికైతే వెళ్ళిపోతున్నాం. చూస్తున్నారు కదా, నది ఉండే ప్లేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. కొంచెం కిందకైతే దిగాల్సి ఉంటుంది. నాకైతే ఈ ప్లేస్ మాత్రం చాలా బాగా నచ్చింది. ఈ నిసర్గధామ మొత్తంలో మేమైతే కాస్త ఎక్కువ టైం స్పెండ్ చేసింది ఇక్కడే అని చెప్పాలి. చూస్తున్నారు కదా, ఓవరాల్గా ఈ ప్లేస్ అంతా ఏ విధంగా ఉంటుందో ఒకసారి కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే చాలా బాగా వస్తున్నాయి. మేము కూడా చాలా ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసేసుకున్నాం. మార్నింగ్ నుంచి ఎక్కువగా ప్లేసెస్ అవి తిరగడం, ఇక్కడ కూడా ఎక్కువగా వాకింగ్ ఉండడం వల్ల కొంచెం అలసటగా అనిపించి ఈ చల్లటి ప్లేస్లో మేమైతే కాస్త ఎక్కువ టైమే స్పెండ్ చేసేసాం. నాకు మెయిన్గా నిసర్గధామలో నచ్చింది ఏంటంటే హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఇంకా సిట్టింగ్ ఏరియాస్, దాంతోపాటుగా ఈ నది ప్లేస్ అనేది చాలా బాగా నచ్చింది. ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసేసిన తర్వాత ఇక్కడి నుంచి మేమైతే కూర్గులోనే మెయిన్ ప్లేస్ అయిన గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మనం వచ్చిన నిసర్గధామ నుంచి గోల్డెన్ టెంపుల్కి అయితే ఒక ఎయిట్ కిలోమీటర్స్ దూరం అలా ఉంటుంది. గోల్డెన్ టెంపుల్కి ఏంటంటే టెంపుల్కి ఆపోజిట్ రోడ్లో మనకైతే పార్కింగ్ అనేది ఉంటుంది. ముందుగా షాపింగ్ ఉంటుంది, దానికి వెనక పక్క అయితే మనకి పార్కింగ్ ఉంటుందన్నమాట. షాపింగ్ అంతా చూస్తున్నారు కదా, ఏరియా అంతా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడైతే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. స్టార్టింగ్లో అయితే టెంపుల్ ఈ విధంగా అయితే మనకు కనిపిస్తుంది. టెంపుల్కి స్టార్టింగ్లో ఆర్చ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అయితే మనకి షాపింగ్ ఏరియా అంతా ఉంటుందన్నమాట.
మనకి టెంపుల్కి ఆపోజిట్లో ఉండే ఏరియా అయితే షాపింగ్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది, కానీ ఇక్కడైతే షాపింగ్ కొంచెం ఎక్కువగానే కనపడుతుంది. లోపల దాకా వచ్చిన తర్వాత కావాలనుకుంటే ఫుడ్ పాయింట్ కూడా ఏదో ఉన్నట్టే ఉంది. ఈ సరౌండింగ్స్ అంతా చూస్తున్నారు కదా, మనకి ఇలా రూమ్స్ అయితే కనిపిస్తున్నాయి బిల్డింగ్స్లో. ఇవైతే అక్కడ ఉండే స్టాఫ్కి అని చెప్పి నేనైతే విన్నాను. దాంతో పాటుగా బుద్ధిస్టులకు సంబంధించి ఎవరైనా డివోటీస్ వస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇక్కడ రూమ్స్ ఉంటాయంట. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలియదు, కానీ ఎక్కడో విన్నది మాత్రమే నేను చెప్తున్నాను. చూస్తున్నారు కదా, లోపలికి వచ్చాక మెయిన్ ఏరియా అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. చూడ్డానికైతే ఈ గోల్డెన్ టెంపుల్ సరౌండింగ్స్ అంతా చాలా బాగున్నాయి. బుద్ధిజంకి సంబంధించిన టెంపుల్ కాబట్టి చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. ఇక్కడ సరౌండింగ్స్ కూడా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. అసలు మెయిన్ టెంపుల్లోకి వెళ్లే ముందే ఓవరాల్గా ఈ టెంపుల్ ఏరియా అంతా ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి టోటల్గా కవర్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి. మనకిప్పుడు ఫ్రంట్లో కనిపిస్తుంది కదా, ఇదే మెయిన్ టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ అయితే టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు అయితే ఉంటాయి. ఏ టైంలో అయినా మనం ఈ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. టెంపుల్ ఫ్రంట్లో అయితే ఈ విధంగా వాటర్ ఫౌంటైన్తో సైడ్ అంతా గ్రీనరీగా చూడడానికి అయితే చాలా బాగుంటుంది. సైడ్లో వచ్చేసి మనకి చెప్పుల స్టాండ్ అయితే ఉంటుంది. టెంపుల్ అయితే బయటంతా ఈ విధంగా అయితే ఉంటుంది. పెద్ద పెద్ద పెయింటింగ్స్తో చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అయితే చెప్పనే అక్కర్లేదు, లోపల బుద్ధిజంకి సంబంధించిన విగ్రహాలు అవి ఉంటాయి. చూడ్డానికైతే గోల్డ్ కలర్లో చాలా బాగుంటాయి. టెంపుల్ లోపలైతే చాలా ప్లెజెంట్గా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇక్కడ చాలా మంది కాసేపు కూర్చుని టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. మేము కూడా కాసేపు కూర్చుని టైం స్పెండ్ చేసేసి ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసేసుకున్న తర్వాత బయటకైతే వచ్చేసాం. ఇక్కడ నుంచి మేమేంటంటే కూర్గ్ వచ్చాం కాబట్టి కొన్ని చాక్లెట్స్ తీసుకుందామని చెప్పి స్పైస్ షాప్కి అయితే వెళ్తున్నాం. స్పైసెస్ ఇంకా చాక్లెట్స్ అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కదా, అందుకని అయితే వెళ్తున్నాం అనమాట. స్పైస్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, బయట స్పైసెస్ అనేవి ఇంట్లో కావాల్సినవి ఎన్ని రకాలైతే ఉన్నాయో చాలా హ్యూజ్ క్వాంటిటీలో అయితే ఉంటాయి. మనకి ఏది కావాలన్నా ఎంత కావాలన్నా తీసేసుకోవచ్చు. ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాం. లోపల అన్నీ కూడా చాక్లెట్స్ చాలా వెరైటీసే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే చాక్లెట్స్ వెరైటీస్ అయితే ఉన్నాయి, కానీ కాస్ట్ మాత్రం మామూలుగా లేదు, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏ వెరైటీ చూసినా కూడా కాస్ట్ అయితే మాత్రం ఏడు వందలు ఎనిమిది వందల పైనే, కానీ తక్కువగా అస్సలు లేవు. ఒక పావు కిలో అలా తీసుకుందామన్నా కూడా కొంచెం కాస్ట్ అయితే ఎక్కువగానే అనిపించాయి. కాకపోతే ఏంటంటే ఒరిజినల్గా ఇక్కడ హోమ్ మేడ్గా తయారు చేస్తారని చెప్పి కొద్దిగా అయినా తీసుకోవాలని చెప్పి మేమైతే కొన్ని చాక్లెట్స్ మాత్రమే తీసుకున్నాం. ఇక్కడ హోమ్ మేడ్ ఆయిల్స్ అవి కూడా చాలానే ఉన్నాయి. ఇంకా కొన్ని స్పైసెస్ అయితే తీసుకుందాం అనుకున్నాను, కానీ ముందు రోజే కొన్ని స్పైసెస్ తీసుకోవడం, అది కాక ఇక్కడ కాస్ట్లు అవి చాలా ఎక్కువ ఉండడం వల్ల నేనైతే స్పైసెస్ అనేవి కట్ చేసేసాను. ఇవన్నీ తిరిగేసరికి టైం అయితే చాలా ఎక్కువ అయిపోవడం వల్ల మేమైతే అక్కడి నుంచి ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం. ఆల్మోస్ట్ అప్పటికే ఫైవ్ థర్టీ అలా అయిపోయింది టైం అనేది. coorg నుంచి ఇంటికి వెళ్ళాలంటే ఎంత లేదన్నా ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే కంపల్సరీ పట్టేస్తుంది. అందుకనే వెళ్ళిపోతున్నాం అనమాట. మధ్యలో అయితే మాకు మధ్యాహ్నం టైంలో లంచ్కి పెద్దగా ఏం తినలేదు కాబట్టి లైట్గా ఆకలిగా అనిపించి ఒక కాఫీ ఆర్ టీ ఏదైనా తాగేసి లైట్గా తిందామని చెప్పి ఇక్కడ ఏదో కేఫ్ కనపడితే మేము ఇందులోకైతే వెళ్ళిపోయి చిన్నగా స్నాక్స్ అయితే తినేసి ఒక టీ కాఫీ అలా తాగేసి అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరిపోయామన్నమాట. అలా చాలాసేపు జర్నీ చేసేసిన తర్వాత నైన్ థర్టీ టెన్ అలా అయిపోతుంది అనే టైంకి ఇంకా డిన్నర్ కూడా ఏదో ఒకటి తినేస్తే బెటర్ అని చెప్పి మేమైతే ఫుడ్ కోసం అయితే వెతుకుతున్నాం. హైవే పక్కన మాకైతే ఒక ప్లేస్ అనేది కనిపించింది, కొంచెం చూడ్డానికి బాగుందని చెప్పి మేమైతే ఇక్కడ ఆగాం. ఫిల్టర్ కేఫ్ అండ్ కిచెన్ అని ఏదో ఉంది, అందుకని చూసుకుని మేమైతే ఇక్కడికి వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళి చూస్తే మాకైతే చాలా హైఫైగా అయితే అనిపించింది. చూడ్డానికి ఇక్కడికి వెళ్ళడం అవసరమా అని కూడా అనుకున్నాం. చూడ్డానికి లోపలంతా ఏదో ఒక రిసార్ట్ లాగా ఉంది. లోపల ఫుడ్ ప్లేస్ అనేది ఎలా ఉంటుందో కూడా ఒక క్లారిటీ కూడా రాలేదు. అది కాక ఏంటంటే ఇక్కడ చూడ్డానికి అంబియన్స్ అంతా చాలా హైఫైగా అయితే ఉంది. ఫుడ్ కూడా చాలా కాస్ట్లీ ఉంటుందేమో, ఇక్కడ తినడం అనవసరమేమో అని చెప్పి మేమైతే వెనక్కైతే రిటర్న్ అయిపోయాం. ఇక్కడి నుంచి రిటర్న్ అయిపోయి దారిలో మాకు కనిపించిన చిన్న హోటల్ అయితే లైట్గా తినేసి మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. నేను ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అంతేకాదు ఈ coorg సిరీస్ అయితే కూడా ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. మూడు రోజులకి సంబంధించి మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏ ఏ ప్లేసెస్ కవర్ చేసామనేది కంప్లీట్ వీడియోస్లో అయితే ఇచ్చాను. మీకు డెఫినెట్గా నచ్చిందనే అనుకుంటున్నాను. ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకున్నా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ వీడియోస్ అయితే మీకు హెల్ప్ అవుతాయి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఏమైనా కావాలంటే నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకుని తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.